ఇప్పుడు తిరుమల లడ్డే కాదు, చంద్రబాబు నాయుడు గారు తన స్వార్థం కోసం ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయటం అనేది అతని జీవితం అంతా మనం చూస్తూనే ఉన్నాం. ఆ రోజు ఎన్టీఆర్ గారి మీద అంతే కదా, ఉమనైజర్ అని, పనికిమాలినాడని, పరిపాలన లేదని, అవినీతి పరుడు, ఏదేదో పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడి ఈటీవీలో రాయించి, ఈనాడులో పేపర్లో రాయించి ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసి ఆయన వెన్నుపోటు పొడిచి చివరికి అధికారం గాడించారు. ఇప్పుడంతే బలంగా ఉండేటువంటి నాయకులందరినీ కూడా ఎదిరించాలంటే వాళ్ళ మీద ఏదో ఒక నిందలు వేయాలి. జగన్మోహన్ రెడ్డి ప్రజాభిమానం ఏంటో ప్రజలందరికీ తెలుసు, అందరికీ తెలుసు, మనకు కూడా. అందువల్ల మొన్న కూడా ఎలా గెలిచాడనేది అందరికీ తెలిసింది. అది ప్రజాభిమానంతో గెలిచింది కాదనేది తెలుసు. ఈవీఎంల సాక్షిగా ఆ వాస్తవాలు కూడా బయటకు వస్తాయి ఎప్పుడోకప్పుడు, ఏది ఎలక్షన్ కమిషన్ సహకరిస్తే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనాలు తండోపతండాలు వస్తున్నారు. అదేవిధంగా ఇతను 100 రోజుల పరిపాలన పూర్తిగా విఫలమైంది. ఇచ్చిన సూపర్ 6లు, సూపర్ 7లు మొత్తం వీళ్ళు తినడానికి సరిపోతున్నాయి. ప్రజలకు ఇచ్చిన హామీ ఒక్కటి నెరవేర్చలేదు. రేపు ప్రజల దగ్గరికి పోవాలంటే ఎంత సిగ్గుమాలిన చర్య, ఏం సమాధానం చెప్తారో అర్థం కాలేదు. అదేవిధంగా ఇతని హయాంలో విజయవాడ పూర్తిగా మునిగిపోయింది. ఇతని స్వార్థం కోసం కరకట్టలో ఉండే తన అక్రమ నివాసాన్ని కాపాడుకోవటానికి మొత్తం గేట్లన్నీ, బుడమేరు గేట్లన్నీ వదిలేసి పాపం ప్రజలను చంపారు. 60-70 మంది చనిపోయారు. ఆ రోజు పుష్కరాల్లో 29 మందిని చంపాడు. ఇతనంటేనే జనాన్ని చంపటం. ఇంత దగులుబాజీ పరిపాలన, ఇంత నైత్యమైనటువంటి రాజకీయ విధానం ఎవరంటే కేర్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారే మిగులుతారు. ఈరోజు ప్రజల్లో పోవాలంటే అట్లా ఓ పక్కేమో ఈ ఉక్కు కర్మాగారికి సంబంధించిన పెద్ద యాజిటేషన్ జరుగుతూ ఉంది విశాఖపట్నంలో. మొహం చెల్లటం లేదు, వాళ్ళు తిడుతున్నారు, నానా బూతులు తిడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రజలు అతను మంచి ప్రభుత్వం అని ఏం మంచి చెప్తాడండి? అందువల్ల డైవర్షన్ పాలిటిక్స్ అలవాటు పడ్డటువంటి చంద్రబాబు నాయుడికి ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఒక ఏదో ఒకటి సంచలనం, అది మామూలు చిన్న చిన్న ఎవరు నమ్మే పరిస్థితి లేదు ప్రజల్లో. ఏది మాట్లాడినా కూడా ఈ చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తున్నారు. ఇన్నేళ్లలో అతను ఒక్క అబద్ధాన్ని ప్రూవ్ చేసుకున్నాడండి? ఒక్కటైనా సరే విచారణ జరిపించి ఇదిగో నేను చెప్పింది కరెక్ట్ అని ప్రూవ్ చేశాడా? ఈ అబద్ధాలకి జనాలు కూడా అలవాటైపోయి ఇతను చెప్పేది అబద్ధమేలే అని చెప్పి కొట్టేస్తా ఉన్నారు. అందువల్ల ఇక తిరుపతి వెంకన్న అంటే ఎంత పవిత్రమైన దేవుడు, మొత్తం ప్రపంచంలో కోట్లాది మంది భక్తులు ఉన్నటువంటి దేవుడు. అదృష్టం కొద్దీ మన ఆంధ్రప్రదేశ్లో ఆయన కొలువై ఉన్నాడు. అలాంటి స్వామి పేరు తీసుకొస్తే సంచలనం అవుతుంది. ఆ సంచలనం కోసం ఈరోజు తిరుపతి ప్రసాదంనే అతను తన స్వార్థానికి ఉపయోగించుకోవటం ఎంత అసలు ఇక దిక్కుమాలిన చర్య అంటే అది ఎంత హీనమైన చర్య. ఈరోజు ఆఫీసర్ మాట్లాడుతుంటే విన్నాను నేను, టీటీడీ ఆఫీసర్ 3 సార్లు టెస్టులు చేస్తాము, మూడో టెస్ట్లో కూడా అది సెలెక్ట్ అయితేనే మేము ప్రసాదానికి పంపిస్తామని ఆమె చెప్పారు. అలాగే ఈయన నియమించినటువంటి బిస్కెట్లు వేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు, బిస్కెట్లు వేస్తే తోక ఊపుకుంటూ అలా నియమించబడ్డవాడే ఈవో. ఆ ఫస్ట్ రోజు ఇచ్చిన స్టేట్మెంట్, జూన్లో ఇచ్చిన స్టేట్మెంట్, జూన్ 12వ తారీఖు ఏమో ఆయన ఏమిచ్చారండి? ఇది వనస్పతి కలిసింది ఒక దాంట్లో కలిసిన మాట వాస్తవమే, అది శాఖానికి సంబంధించినటువంటి వెజిటబుల్స్కి సంబంధించినటువంటిది, అంటే డాల్డా, దాన్ని మేము తిరస్కరించాము, రిజెక్ట్ చేశామన్నారు. మరి రిజెక్ట్ చేసినటువంటిది మళ్ళీ ప్రసాదాల్లోకి ఎలా వస్తుందండి? ఎవరు చిన్న చిన్న దీన్ని ఏమంటారు, లాజిక్, చిన్న లాజిక్ ఇది. ఏది కూడా తిరుపతి దేవస్థానం ఆచారం ప్రకారం అక్కడ ల్యాబ్లోనే పరిశోధనలు చేస్తారు. పరిశోధనలు జరిపి వాళ్ళు అది బాగుంటేనే ఆ నెయ్యిని వాడతారు. ఇన్నేళ్లలో ఎప్పుడూ రాలేదు కదా ఇలాంటి కంప్లైంట్. ఈ దగులుబాజీ వీళ్ళు మాత్రమే చేయగలరు, తెలుగుదేశం వాళ్ళు మాత్రమే చేయగలరు ఇట్లాంటివి అన్నీ కూడా. ఇతని హయాంలో అరేంజ్ చేయబడ్డటువంటి వాళ్ళే కదా, వాళ్ళంతా కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు కదా. అందులో తమిళనాడుకి చెందిన వాళ్ళది కూడా విన్నాను నేను, ఆ కంపెనీ వాళ్ళు, ఏఆర్ కంపెనీ వాళ్ళు అదే చెప్తున్నారు, జూన్ జూలైలో మేము సప్లై చేశాము, చేసి మా పేరు ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. మరి జూన్ జూలై వీళ్ళదే కదండి గవర్నమెంట్, చేశాము అన్నప్పుడు మరి వీళ్ళు ఈ ఆరోపించినప్పుడు అసలు ప్రసాదానికి ఎలా అనుమతి ఇచ్చారు? కనుక ఇక్కడ ఈవో తప్పు ఉంది, ఆరోపణ చేసిన ముఖ్యమంత్రి తప్పు ఉంది. మేము ఒక్కటే చెప్తున్నాం, దీని మీద సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయండి, లేకపోతే సిబిఐ చేయండి. హిందూ ధర్మ పరిరక్షణ కోసం కంకణం కట్టుకున్న బీజేపీ నేతలు అందులో వాళ్ళు ఉన్నారు. ఈ కమిటీ దీంట్లో కూడా అప్పుడు గతంలో కూడా ఈ వచ్చిన నేతిని విచారణ చేసే కమిటీలో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళ తప్పు కూడా ఉంది కదా. అందువల్ల వీళ్ళందరినీ అరెస్ట్ చేయండి ముందు. చేసి ఎవరు ఈ ద్రోహానికి పాల్పడ్డారు, నిజంగా అందులో ఉన్నాయా లేదా, ఉంటే ప్రసాదాల్లోకి ఎలా వచ్చినాయి, ఇన్ని ఇవన్నీ దాటుకొని ప్రసాదాల్లోకి ఎట్లా వెళ్ళిపోయినాయి, అవేంటి అలా మరి ఆ పరీక్షలు చేయించి నిజంగా జరిగిందా? ఒక్కటేనండి, ఈరోజు దుర్మార్గుడు తన స్వార్థం కోసం స్వామివారిని వాడుకుంటున్నారు. ఇప్పుడు వ్యవస్థ నాశనం అయితే ఎవరికి నష్టం అండి? వీళ్ళేముంది, వాడు ఉంటాడు రేపు పోతాడు అధికారం నుంచి. కానీ స్వామి అంటే ఎన్ని సంవత్సరాలుగా మా ప్రత్యక్ష కలియుగ దైవంగా ఆరాధించే భక్తులు, ఆయన ప్రసాదాన్ని పరమ పవిత్రంగా తినేటువంటి కోట్లాది మంది భక్తులు ఈరోజు ఇట్లాంటి నీచమైన ఆరోపణ ప్రసాదం మీద చేస్తే దాని విలువ ఉంటుందండి అసలు? ముందు స్వామివారికి ఎంత కళంకం వస్తుంది. అట్లా తన స్వార్థం కోసం స్వామివారిని కళంకం లాగుతాడా? ఇంతకంటే ఎవరు చేయరండి ఇలాంటి నీచమైన రాజకీయాలు. అందుకే దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్ ఎదిరించలేక, జగన్ చేసిన మంచి పనులు ఒక్కటి కూడా నువ్వు చేయలేక, ఆయన నిజంగా 5 సంవత్సరాలు పేద వర్గాలకు దేవుళ్ళలాగా నిలబడ్డాడు. ఈ ఒక్కటన్నా నువ్వు చేయగలిగావా? అన్నీ పోతున్నాయి. నీ 100 రోజుల ఈ పరిపాలనలో 100 రోజుల్లో 100గా ఇచ్చారు, 60 రేపులు. అదేవిధంగా చీపు లిక్కర్ మళ్ళా వచ్చేసింది, తాగండి చావండి. మరి ఇక చూస్తేనేమో జనాలు చచ్చిపోవటాలు, వరదలు, ముంపులు, మరి నాడు నేడు పోయింది, అమ్మఒడి పోయింది, నిరుద్యోగ భృతి పోయింది, సూపర్ 6లు పోయినాయి, సూపర్ 7లు పోయినాయి, చివరికి నెయ్యి తీసుకొచ్చి ముందు పెట్టాడు. మేము అనుకోవడం ఏంటంటే ఏదో వంకతో హెరిటేజ్ నెయ్యి తీసుకొచ్చి మళ్ళీ పెడతాడేమో అని అనుకుంటున్నాం మేము. అందువల్ల ఇట్లాంటివన్నీ అతనే లేండి. ఇలా చేయటంలో అతను అంత అగ్రగణ్యుడు ఇంకెవరూ లేరు. ఒక్కటే మేము ఈరోజు చాలా సీరియస్గా మా పార్టీ తరఫున మేము అడుగుతున్నామండి, వెంటనే బీజేపీ వాళ్ళు అంటే కూటమిలో వాళ్ళు కూడా ఉన్నారు కనుక వెంటనే సిబిఐ ఎంక్వైరీ అయినా ఆదేశించండి, లేకపోతే సిట్టింగ్ జడ్జి ఒక సిన్సియర్ జడ్జి గారితో ఒక కమిటీ వేసి విచారణ జరిపి వెంటనే ఎవరు తప్పు చేసిన వాళ్ళని జైలు పంపించండి. ఇదే డిమాండ్.